దేవా మిథున ప్రేమను అర్థం చేసుకున్న హరివర్ధన్, ఇంతకు ఏం జరిగింది? అసలు దేవా ప్రే మిథున ప్రేమను హరివర్ధన్ అర్థం చేసుకోవడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ఎప్పుడైతే ప్రమోద్ని పసిపిక్క పలానా టైంకి రమ్మని చెప్పిందో ఎందుకో ఆ జీ మిథునకు అనుమానం కలుగుతుంది. అనుమానం కలుగుతుందే గాని తనకు అను వచ్చిన అనుమానాన్ని ఎలా నివృత్తి చేసుకోవాలో అర్థం కాక, ఎందుకక్క ఉదయాన్నే కాకుండా పదిన్నరకే రమ్మని ఎందుకు చెప్పింది, ఏ విషయం గురించి, అక్కడ ఏం జరగబోతుంది అనుకుంటూనే అనుమానంగా వస్తుంది. వచ్చినా కానీ అక్కడక్కడే తిరుగుతుంది కానీ ఇక్కడ ప్రమోద్ని కనిపించదు. దేవా వాళ్ళు కూడా హడావిడిగా తిరుగుతూ ఉంటారు, ఎందుకంటే అక్కడే ఎంగేజ్మెంట్ ఏర్పాటు చేశారు కదా. ఇంకా వెళ్ళిపోదామనుకున్న సమయానికి సూర్యకాంతం ఒక్కొక్కసారి మంచి చేసినా ఒక్కొక్కసారి చెడు చేస్తుంది కదా. అలాగే ఇప్పుడు మిథునకు మంచి చేస్తుంది. ఎందుకంటే వెళ్ళిపోదామనుకున్న మిథునకు అడ్డుపడి నువ్వు ఎంగేజ్మెంట్ ఆపడానికే వచ్చావు కదా అంటూ చెప్పేసేసరికి ఏం మాట్లాడుతున్నావు, ఎంగేజ్మెంట్ ఎవరిది అనగానే దేవాబానుది అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు అక్క అని చెప్పాను. కానీ నిజం కదా వాళ్ళిద్దరి ఎంగేజ్మెంటే అని చెప్పనేసరికి వాళ్ళిద్దరి ఎంగేజ్మెంట్ నాకు ఈ విషయం తెలియదే అని చెప్పి అనుకుంటూనే ఎక్కడ జరుగుతుంది అనగానే నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అనగానే చెంప పగలగొట్టి ముందుకు సాగుతుంది. వెళ్ళి మొత్తం అంతా వెతికేసరికి గుడిలో ఎంగేజ్మెంట్లో పెళ్లి పీటల మీద కూర్చుని ఉంటారు, అంటే పీటల మీద కూర్చుని ఉంటారు. పంతులు గారు మంత్రాలు చదవడం మొదలు పెడతారు. పంతులు గారు మంత్రాలు చదవడం అలా స్టార్ట్ చేసి మంత్రాలు చదువుతూ ఉంటారు. చదువుతూ ఉండేసరికి దేవా ఇష్టం లేకుండా కూర్చున్న భాను మాత్రం సంతోషంగానే కూర్చుంటుంది. మిథున చూస్తూ ఉంటుంది. ఇంకా దేవా తన మెడలో పూలదండ వేస్తాడు. ఇంకా భాను కూడా పూలదండ వేసిన తర్వాత ఉంగరం తొడగమనేసరికి ఉంగరం కూడా తొడుగుతాడు. అది చూసిన మిథున ఒక్కసారిగా గుండాగినంత పనవుతుంది. ఇక్కడ ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది, మిథున ఇంకా రాలేదేంటి అంటూ ప్రమోద్ని అటు ఇటు చూసేసరికి మిథున చూస్తూ ఉంటుంది. అదేంటి మిథున ఇక్కడే ఉంది కదా, మరి మిథున ఎందుకు ఎంగేజ్మెంట్ని ఆపే ప్రయత్నం చేయడం లేదు అంటే దేవా మీద పూర్తిగా ఆశలు వదిలేసుకుందా, దేవాయే ఎంగేజ్మెంట్లో కూర్చుని ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నాడు అనేసరికి మిథున తన మనసును చంపేసుకుందా, లేక మిథున అలా షాక్లో ఉండిపోయిందా అని చెప్పి అనుకుంటూనే ఉండేసరికి ప్రమోదిని కాస్త మిథున దగ్గరికి వెళ్తుంది. మిథున మిథున ఏం చేస్తున్నావు మిథున, ఎంగేజ్మెంట్ ఆపడం కోసమే కదా నిన్ను ఇక్కడికి రమ్మని చెప్పాను, మరి చూస్తూ ఉండిపోతావేంటి, వెళ్ళు మిథున ఎంగేజ్మెంట్ ఆపు అనగానే ఏ హక్కుతో ఆపాలి, నా భర్త నన్ను కాదని మరొక అమ్మాయి మెడలో తాళి కట్టడానికి, మరొక అమ్మాయి మెడ జీవితంలోకి ప్రవేశించడానికి ఇంత ఆశపడుతుంటే నేను ఎలా ఆపగలను అంటూ మిథున అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మిథున మిథున అంటూ ప్రమోద్ని ఎంత పిలుస్తున్నా మిథున వినిపించుకోదు. ఇంకా అలా వినిపించుకోకుండానే గుడి పైన కదా ఉంటుంది, మెట్లన్నీ కూడా తను ఏదో పరజ్ఞానంలో అంటే దేవా తనకు శాశ్వతంగా దూరమైపోతున్నాడు అన్న ఊహలో ఇంకా అలాగ నడుచుకుంటూ రోడ్డు మీదకి వచ్చేస్తుంది. వచ్చేసేసరికి సడన్గా ఒక అంటే ఒక ఆటో మాట ట్రక్ ఆటో సడన్గా రోడ్డు మీదకి వచ్చేస్తుంది. ఫోన్ ఏదో వచ్చేసరికి ఫోన్ చూసుకుంటూ ఇలా పైకి చూసేసరికి మిథున రోడ్డు మీదకి రావడంతో సడన్గా బ్రేక్ వేసినా కానీ మిథునకు అక్కడికక్కడే ఆ ఆటో గుద్దేయడంతో మిథున పడిపోతుంది. ఆ పడిపోవడం రక్తం అంతా అయిపోతుంది. రక్తం పడిపోయేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఈ లోపు గబగబా వస్తారు. గబగబా వచ్చేసేసరికి ఇంకా ఆ కింద ఉన్న భక్తులు ఒక ఒక ఆవిడ చూసి తను మిథున కదా, దేవా భార్య కదా, దేవా వాళ్ళు పైన ఉన్నారు కదా అని చెప్పి ఒరే పైకి వెళ్ళి పరుగు పరుగున చెప్పు మిథునకు కింద యాక్సిడెంట్ అయిందని అని చెప్పనగానే గబ్బ గబ్బా పైకి వచ్చేసరికి దేవాన్న దేవాన్న మిథున వదినకి యాక్సిడెంట్ జరిగింది అని చెప్పనేసరికి ఎక్కడా అని చెప్పాను కానీ కింద కింద మిథునకి దెబ్బ తగిలింది, రక్తం కూడా వచ్చేస్తుంది అన్న అని చెప్పనేసరికి నాన్న అని చెప్పాను కానీ ఇంకా అక్కడ ఏమీ వినిపించుకోడు. పన్ ఉంగరం ఇలా తొడగడమే ఆలస్యం, ఇంకా పరుగు పరుగును వెళ్ళిపోతాడు. దేవా దేవా అని పిలుస్తున్నా గానీ పలకడు. పలకకుండానే రెండు అడుగుల్లో పైనుంచి మెట్లన్నీ దిగి కిందకి పరుగు పరుగున వచ్చేస్తాడు. వచ్చేసేసరికి ఇంక కింద మిథున రక్తపు మడుగులో పడి ఉంటుంది. మిథున మిథున అని తన తెల్ల బట్టలు కదా వేసుకున్నాడు, ఆ తెల్ల బట్టలతోనే మిథున మిథున అంటూ తన్ని ఒళ్ళోకి తీసుకునేసరికి తెల్ల పంచె మొత్తం కూడా రక్తపు మడుగులో తడిచిపోయినట్టు అయిపోతుంది. వెంటనే మిథునని తన చేతులతో ఎత్తుకుని అక్కడే ఒక ఆటో వెళ్తుంటే ఆటోలోంచి తీసుకుని సరాసరి హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతాడు. కరెక్ట్గా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళేసరికి ఈ లోపు లలిత ప్రమో లలితకైతే ఫోన్ చేసేస్తుంది. ఇంకా శారద అయితే శారద ఫోన్ చేసేసరికి మిథునకు యాక్సిడెంట్ జరిగిందని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నారు వదిన గారు అని చెప్పాను కానీ మిథున ఇలా గుడి దగ్గరికి వచ్చింది, గుడి దగ్గర నుంచి ఇంటికి వస్తూ ఉండగా యాక్సిడెంట్ జరిగింది, దేవా ఇప్పుడే హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు వదిన అని చెప్పాను కానీ వెంటనే అన్నయ్య గారిని వెళ్ళమని చెప్పండి అని చెప్పనేసరికి మిథున కోసమని గబ్బా గబ్బా వెళ్తారు. ఇంకా హరివర్ధన్ కూడా వెళ్తాడు హాస్పిటల్ దగ్గరికి. ఏం జరిగింది దేవా అని చెప్పాను కానీ మిథునకు ఇలా ఒక ఆటో వచ్చి గుద్దేయడంతో నేను అక్కడే గుడిలో ఉండేసరికి వెంటనే చూసి హాస్పిటల్కి తీసుకొచ్చాను అని చెప్పాను కానీ ఇదేంటి దేవా ఇలాంటి బట్టల్లో ఉన్నాడు, ఏదైనా పూజ చేస్తున్నారేమో అని చెప్పి అనుకుంటాడు. అనుకునేసరికి దేవా దేవా నన్ను వదిలి వెళ్ళిపోతున్నావా దేవా, నాకు దూరం అయిపోతున్నావా, నువ్వు లేని జీవితం నాకొద్దు దేవా అంటూ కలవరిస్తూ ఉంటుంది. దేవా అంటే ఎవరిక్కడ అని చెప్పాను కానీ నేనేనండి అని చెప్పాను కానీ ఆ లోపల ఉన్న పేషెంట్కి మీరేమవుతారు అని చెప్పనేసరికి భర్త అంటూ అప్పుడే లలిత చెప్తుంది. తను మీకోసమే కలవరిస్తుంది, ఒక్కసారి మీరు లోపలికి రండి అని చెప్పాను గానే ఇంకా అలా చూస్తూ ఉండిపోయేసరికి ఏంటి దేవా ఇంకా చూస్తున్నావు, లోపలికి వెళ్ళు అని చెప్పాను కానీ లలిత చెప్పడంతో దేవా కాస్త లోపలికి వెళ్తాడు. వెళ్ళేసరికి మిథున దేవా దేవా అంటూ కలవరిస్తూ ఉంటుంది. ఈలోపు సత్యమూర్తి, శారద అందరూ కూడా వచ్చేస్తారు. భాను కూడా అక్కడికి పరుగు పరుగున వచ్చేస్తుంది. వచ్చేసేసరికి ఏం జరిగింది అని చెప్పాను గానే ఇలా మిథునను ఆటో గుద్దేసింది అని చెప్పి ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు చెప్పేసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భాను. ఇదేంటిది, ఇప్పుడే మా ఇద్దరికి ఎంగేజ్మెంట్ జరిగిందంటే ఇలా జరిగింది అని అనుకుంటూ ఉంటుంది. మరి దేవా ఎక్కడ అనగానే లోపలికి వెళ్ళాడనేసరికి లోపల చూసేసరికి దేవా మిథున పక్కన కూర్చుని మిథున చేయి పట్టుకుని ఉంటాడు. పక్క నుంచి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. దేవా నన్ను వదిలి వెళ్ళొద్దు దేవా, నువ్వు లేకపోతే నాకు జీవితం లేదు దేవా అంటూ ఇంకా డాక్టరు ట్రీట్మెంట్ చేసినంతసేపు దేవా చేతిని మిథున అలా గట్టిగానే పట్టుకుని ఉంటుంది. గట్టిగానే పట్టుకునేసరికి ఎంత డాక్టర్లు చేతిని దేవా చేతిలోంచి తీయాలి అని చూసినా కానీ తీయడానికి కూడా అవకాశం ఉండదు. ఇంకా సెలైన్ పెట్టాలి అనగానే ఆ చేతిని కూడా తీయకుండా ఉంచేసరికి అలాగే సెలైన్ పెట్టేస్తారు. అంత అంటే తను స్పృహలో లేకపోయినా దేవాను అంత గట్టిగా పట్టుకుంటుందన్నమాట మిథున. మిథున చెయ్యి దేవాని అంత గట్టిగా పట్టుకునేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలోనే ఇంకా దేవా అలా ఉండిపోతాడు. హరివర్ధన్ అలా బయట చూస్తాడు. బయటికి వెళ్ళిన వాళ్ళు కాస్త బయట ఉన్న వాళ్ళు కాస్త చూసి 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 దేవా బయటికి రాడా అనగానే బయటికి ఎలా వస్తాడు, మిథున చెయ్యి పట్టుకుని వదలడం లేదు కదా. ఆ పేషెంట్ ఏంటో స్పృహ లేకపోయినా ఆ వ్యక్తిని మాత్రం వదలట్లేదు, తన భర్త మీద ఎంత ప్రేముందో అనుకుంటూ నర్సులు ఇద్దరూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతారు. అది కాస్త వింటాడు హరివర్ధన్ అయితే. ఇంకా దేవా అయితే అలా చేయి పట్టుకుని అక్కడే అలాగే కుర్చీలోనే కూర్చుని ఉండిపోతాడు. ఇంకా హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు అంతా వెళ్ళిపోతారు. శారద, సత్యమూర్తి, ఇంకా లలిత, ఇటు హరివర్ధన్ వీళ్ళు మాత్రమే ఉంటారు. దేవా మాత్రం గదిలోంచి బయటికి రాడు. డాక్టర్ బయటకు వస్తాడు. ఏమైంది హరివర్ధన్ గారు, ఏదైనా ప్రాబ్లమా అని చెప్పాను కానీ ఏమీ లేదు అనేసరికి, లేదు హరివర్ధన్ గారు, మీ ఫ్యామిలీ పట్ల ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు చూసుకోండి, కానీ ఆ లోపలున్న పేషెంట్ మీ అమ్మాయి మిథునే కదా, మిథునకు దేవా అంటే తన భర్త, తన భర్త అంటే చాలా ప్రాణం, వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి దూరం ఉందో, ఎలాంటి గొడవలు ఉన్నాయో అనేది నాకైతే తెలియదు, కానీ మీ కుటుంబంలోని సమస్యలు నాకు తెలియదు. కానీ తను మాత్రం దేవాను ఒక్క క్షణం కూడా వదిలిపెట్టకూడదనుకుంటుంది. దేవాతోనే జీవితాంతం కలిసి ఉండాలనుకుంటుంది. నేను మీకు చెప్పేంత పెద్దవాణ్ణి కాదు, మీకు సలహాలు ఇచ్చేంత గొప్పవాణ్ణి కాదు, కానీ యాజ్ ఏ డాక్టర్గా తను నా పేషెంట్గా మీకు ఒక సజెషన్ మాత్రం చెప్పగలను. మీరు ఇలానే మిథునని ఇలానే ఉంచినా, తనను ఇంటికి తీసుకువెళ్ళినా తను మాత్రం తన మైండ్, తన ఆలోచన విధానం అంతా కూడా దేవా మీద ఉంది. తను సరిగ్గా రెండు మూడు రోజుల నుంచి భోజనం కూడా సరిగ్గా చేయడం లేదు కదా. తనకు అసలే చాలా నీరసంగా ఉంది. పైగా ఇలా గుద్దడంతోనే తను చాలా బ్లడ్ లాస్ అయింది. అది మీరు అర్థం చేసుకోవాలి. మిథునను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇలా వదిలేకండి, తనను మాత్రం దూరం చేయకండి. ఎంత పెద్ద సమస్య అయినా సరే కూర్చుని మాట్లాడుకుంటే అంతా సాల్వ్ అవుతుంది. ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్పనేసరికి ఇంకా లలిత అలా కుప్పకూలిపోతుంది. లలిత అని చెప్పాను కానీ ఏంటండి నా కూతుర్ని బ్రతకనివ్వరా? నా కూతుర్ని ఏం చేద్దామన్న ఉద్దేశంతో దేవాని మిథునని దూరం చేయాలనుకుంటున్నారు. మిథునకు దేవా అంటే ఎంత ఇష్టమో మీకు తెలుసు కదండి. ఎందుకు మిథునను దేవా నుంచి దూరం చేసి దేవా మిథునను శాశ్వతంగా దూరం చెయ్యాలి అన్న ఆలోచన మీరు ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. మిథున దేవాను వదిలి ఒక్క క్షణం ఉండలేకపోతుంది. మరి అలాంటి మిథునను దేవా నుంచి ఎందుకు దూరం చేయాలనుకుంటున్నారు? మీరు అలా చేస్తే మిథున దేవాలు ఇద్దరు ఇద్దరు కూడా దక్కరు. పైగా దేవా కూడా మిథున మీద ఎంతో బెంగతో ఉన్నాడు. మీ నుంచి దూరం అవ్వడం కోసమే నా కొడుకుకి వేరే వాళ్ళతో ఎంగేజ్మెంట్ కూడా చేశాను అని చెప్పనేసరికి ఏంటి మాట్లాడుతున్నారు మాస్టారు అనగానే మీ ఇంటికి వచ్చాము, నా కోడల్ని నా ఇంటికి పంపించమంటే మీ ఎంత గొప్పవారు నా కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనకాడలేదు, నా కూతుర్ని వదిలిపెట్టేమని. ఇంకా దేవా జీవితంలోంచి శాశ్వతంగా మిథున వెళ్ళిపోవాలి అంటే దేవాకు మరొక వ్యక్తితో పెళ్లి అవ్వడం తప్ప వేరే ఆప్షన్ లేదని చెప్పి ఇంకా దేవాకు ఆ భానుతో ఎంగేజ్మెంట్ కూడా గుడిలో ఏర్పాటు చేశాను. అక్కడికి మిథున వచ్చినట్టుంది. మిథునిదంతా చూసి అక్కడి నుంచి వెళ్తూ ఇలా గుద్దబడినట్టుంది అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పాను. కానీ మీకు చెప్పే చెప్దాము అనే వచ్చాను, కానీ మిథునను దేవా మర్చిపోలేడు. దేవా ఈ ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు అంటే నేను చచ్చినంత ఒట్టు అని చెప్పడం వల్లే చేసుకున్నాడు తప్ప మిథున మిథునను మర్చిపోలేక భానుతో జీవితాంతం ఉండలేక నా కొడుకు నరకయాతన అనుభవిస్తాడని తెలుసు. కానీ నా కొడుకు గురించి నేను ఆలోచించలేదు. అక్కడ కేవలం మీ గురించి మాత్రమే ఆలోచించాను. మీ గురించి ఆలోచించే మీ కూతుర్ని మీకు కా అప్పచెప్పాలి అన్న ఉద్దేశంతోనే దేవా మీద కూడా మిథున ప్రేమను పెంచుకోకూడదు అన్న ఉద్దేశంతోనే నేను ఇంకా అక్కడ ఆ విషయాన్ని చెప్పలేక సైలెంట్గా అక్కడి నుంచి వచ్చేసి ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. మీ ఇష్టం ఏ నిర్ణయమైనా మీరే తీసుకోండి, భానుకి కావాలితే నేను ఏదైనా చెప్తాను. చూస్తూ చూస్తూ ఒక అమ్మాయి ప్రాణాలు పోతూ ఉంటే నేనైతే చూడలేను అని చెప్పనేసరికి, అవునండి దేవా మిథునలను వేరు చేయకండి ప్లీజ్ అండి, వాళ్ళ ప్రేమను ఒప్పుకోండి అని చెప్పనేసరికి ఇంకా హరివర్ధన్ కాస్త ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. ఇంకా మిథునైతే స్పృహలోకి రాదు, దేవా చెయ్యి వదిలిపెట్టదు. ఇంకా దేవా అలా చేయి పట్టుకునే ఉంటాడు. ఇంకా మిథున కూడా దేవా చేతిని వదిలిపెట్టకుండా అలా చూస్తూనే, అంటే తన చేతినే పట్టుకుని అంత పిడికిలి, అంత గట్టిగా ఉంటుంది పిడికిలి. ఎందుకంటే దేవాను వదలాలని మిథున అనుకోలేదు కదా, పైగా తనను ఎంతో ప్రేమించింది. అంత ప్రేమించిన మిథున దేవా నుంచి ఎందుకు దూరం అవ్వాలనుకుంది? కేవలం తన తండ్రి ప్రాణాలు కాపాడుకోవడం కోసమే మిథున దేవా నుంచి దూరం అవ్వాలి అనుకుందే తప్ప మిథున దేవాను వదులుకోవాలని కాదు, తన మీద ప్రేమ లేక కాదు. మరి అలాంటి మిథున దేవాన్ని ఎందుకు వదులుకుంటుంది? అందుకే ఇంకా తను ప్రాణాలు పోతున్నాయని అనుకుందో మరి ఏమనుకుందో తెలియదు కానీ చివరి క్షణంలో అయినా సరే దేవా మిథున కలిసి ఉండాలి అని ఇంకలా రాత్రంతా ఉండేసరికి హరివర్ధన్ అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే హరివర్ధన్ కాస్త లోపలికి వెళ్తాడు. నన్ను క్షమించు దేవా అని చెప్పనేసరికి, మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి సార్ అని చెప్పాను కానీ, నా వల్లే కదా మిథున నువ్వు దూరం అయ్యారు అని చెప్పాను కానీ నేను మీ వల్ల దూరం అవ్వలేదు, మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అన్న ఉద్దేశంతోనే నేను మిథునను దూరం చేసుకున్నాను అని చెప్పనేసరికి, అందుకే చెప్తున్నాను, నా వల్ల నువ్వు మిథునను దూరం చేసుకున్నావు. ఏ హాస్పిటల్లో అయితే నేను మిథున నుంచి నిన్ను దూరం అయిపోవని నీ దగ్గర నుంచి మాట తీసుకున్నానో అదే హాస్పిటల్లో చెప్తున్నాను, మిథున నువ్వు దూరం కావద్దు, మిథున నువ్వు లేకపోతే సంతోషంగా ఉండలేదు. తను అంత స్పృహ లేకపోయినా కానీ నీ చెయ్యి పట్టుకున్న తీరు చూస్తుంటేనే అర్థమవుతుంది మిథున నిన్ను ఎంతగా ప్రేమించిందో, ఎంత ప్రాణ ప్రాణం కంటే ఎక్కువగా చూసిందో అని మాట్లాడేసరికి అర్థమవుతుంది దేవా, చాలా అర్థమవుతుంది. చాలా పెద్ద తప్పు చేశాను, నిన్ను మిథునని దూరం చేసి చాలా పెద్ద తప్పు చేశాను. ఎందుకంటే మిథునని నీ నుంచి దూరం చేసేస్తే శాశ్వతంగా మిథున నిన్ను మర్చిపోతుంది అనుకున్నాను. అలా మర్చిపోతే మిథునను మరొక వ్యక్తి జీవితంలోకి పంపించవచ్చు, తనను సంతోషంగా చూసుకోవచ్చు, నీతో ఉంటే కష్టాలు ప్రమాదాలు ఉంటాయి అనుకున్నాను. కానీ మిథున నీతోనే ఉంటే సంతోషంగా ఉంటుందని నాకు అర్థమైంది. రాత్రి నుంచి కూడా తను స్పృహలో లేకపోయినా నీ చేతిని పట్టుకున్న ఆ పట్టు చూస్తుంటేనే అర్థమవుతుంది మిథున మనసులో నువ్వు ఎలాంటి స్థానాన్ని సంపాదించుకున్నావో, మిథున మనసులో నువ్వు ఎలాంటి స్థానంలో ఉన్నావో క్లియర్గా నాకు అర్థమవుతుంది దేవా. అందుకే నీ నుంచి మిథునను దూరం చేసి ఎంత పెద్ద పొరపాటు చేశానో నాకు అర్థమవుతుంది. చిన్నప్పటి నుంచి మిథున గురించి ఇందాకడ వరకు ఆలోచిస్తూనే ఉన్నాను. మిథున చిన్నతనం నుంచి కూడా తన మెంటాలిటీ ఏంటి, నేను తన మెంటాలిటీ గురించి తెలిసినా ఎలాంటి తప్పు ఎందుకు చేశాను, ఇంత పరధ్యానంగా నా కూతురు ఉండడానికి కారణం నేనే కదా. నీ నుంచి నేను మిథునను దూరం చెయ్యకుండా ఉండుంటే ఈరోజు మిథునకు ఈ ప్రమాదం జరిగేది కాదు కదా అని ఆలోచించాను. చిన్నప్పుడు మిథునకు ఏదైనా ఒక వస్తువు కావాలి అంటే ఆ వస్తువును తీసుకొచ్చి ఇచ్చేంత వరకు కూడా మారం చేసేది. తర్వాత ఆ వస్తువుని తన చెల్లెలికి కూడా ఇచ్చేది కాదు. తను మాత్రమే ఆ వస్తువు ఎంత దారుణంగా ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ తన నుంచి దూరం చేసుకోవడానికి అస్సలు ఇష్టపడేది కాదు. అలాంటి మిథునను నీ నుంచి దూరం చేసి తన మెంటాలిటీ తెలిసినా తప్పు చేశాను దేవా. నేను నిన్ను మిథునను ఎప్పటికీ దూరం చేయలేను. సత్యమూర్తి గారు, శారదమ్మ గారు, మీరు ఇంటికి వచ్చినప్పుడు మిమ్మల్ని చాలా దారుణంగా అవమానించాను అని చెప్పనేసరికి మీరు మీ కూతురు బాధలో మాట్లాడారు అనగానే, నాకు తెలుసు, నా కూతురు బాధలోనే మాట్లాడాను, కానీ మీరు ఎంతో మర్యాదగా మీ కోడల్ని ఇంటికి పంపించండి అని చెప్పి ఇంటికి నన్ను వచ్చి అడిగినప్పుడు నేను మర్యాదగా ఇంటికి మీ కోడల్ని పంపించేస్తే ఈరోజు ఈ ప్రాబ్లం వచ్చేది కాదేమో. నేను శాశ్వతంగా మిథునను దూరం చేసేస్తే దేవా లైఫ్లోకి ఇంకా మిథున రాదు అనుకున్నాను. కానీ దేవా లైఫ్లోంచి మిథునను నేను ఎప్పటికీ దూరం చెయ్యలేను అన్న విషయం తెలిసిన తర్వాత నేను చేసిన తప్పుని పొరపాటుని సరిదిద్దుకోలేని పరిస్థితిలో మిథునను ఇలా హాస్పిటల్లో చూడాల్సిన పరిస్థితి వచ్చింది. తప్పు చేశాను దేవా, అందుకే మిథునను నీకే అప్పగించేస్తున్నాను అని చెప్పనేసరికి, మీరే కదా మీ కూతురికి ప్రమాదం ఉందని నా కూతురు నుంచి దూరంగా వెళ్ళిపోమని చెప్పారు అనగానే, అదే చెప్తున్నాను దేవా, ఏ హాస్పిటల్ అయితే నిన్ను మిథున లైఫ్లోంచి వెళ్ళిపోమని చెప్పానో నేను అదే హాస్పిటల్లో మిథునను నీకు అప్పగించేస్తున్నాను. మీ దేవాను దేవా మిథున ఎప్పటికీ మీరు కలిసే ఉండండి, మిమ్మల్ని ఏ శక్తి విడదీయలేదు అని చెప్పి లలిత, ఇంకా మన కూతురికి మనం అవసరం లేదు, దేవా కంటికి రెప్పలా మిథునను చూసుకుంటాడు, మిథున దేవాలను ఎవరూ వేరు చేయలేరు, ఒకరి కోసం ఒకరు పుట్టారు అని నేను చాలామంది చెప్తుంటే విన్నాను. హా, ఎవరి కోసం ఎవరు పుడతారు, మనం ఎవరిని చూస్తే వాళ్ళే జత అవుతారు అనుకున్నాను. కానీ మిథునను దేవాని చూసిన తర్వాత నాకు అర్థమైంది, ఒకరి కోసం ఒకరు పుట్టారు అని అనడానికి వీళ్ళే నిదర్శనమని. అందుకే వీళ్ళని విడదీసి నేను మరీ ఇంత పెద్ద తప్పు చేశాను. ఆ తప్పును సరిదిద్దుకుంటే ఎప్పటికైనా మిథున దేవాలు ఇద్దరూ సంతోషంగా ఉంటారు అన్న ఉద్దేశంతోనే నేను మిథునకు శాశ్వతంగా దూరమయ్యి నీకు అప్ప చెప్తున్నాను. నా కూతుర్ని జాగ్రత్తగా చూసుకో. చిన్నప్పటి నుంచి కంట్లో కన్నీళ్లు రాకుండా కంటికి రెప్పలా చూసుకున్నాను, చూసుకో దేవా అని చెప్పి రా లలిత వెళ్దాము అని చెప్పి ఇంకా లలిత హరివర్ధన్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి నాన్న భాను అని చెప్పనగానే భానుకి నేను ఏదొకటి నచ్చ చెప్తాను, మిథునను జాగ్రత్తగా చూసుకో అని చెప్పనగానే సరే మనం కూడా లేకపోతే అనగానే మనకు వాళ్ళ వాళ్ళకి మన అవసరం లేదు లలి శారద, మిథునను దేవా జాగ్రత్తగా చూసుకుంటాడు. తన తండ్రి తన మీద అంత నమ్మకం పెట్టి వెళ్ళిపోయినప్పుడు మన కొడుకును మనం నమ్మలేమా అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోయేసరికి సార్ హరివర్ధన్ గారు బిల్లు మొత్తం పే చేసేశారు, మీకు ఏ అవసరం ఉన్నా నన్ను అడగండి, నేను చూసుకుంటాను. కానీ మేడంని మాత్రం ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళకండి. అయినా మీరు వెళ్ళాలనుకున్నా మేడం మిమ్మల్ని వదిలిపెట్టదులేండి, ఆ చేతిని పట్టుకున్న పట్టును చూస్తేనే తెలుస్తుందిలేండి అని చెప్పి నర్సు కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఎంత పిచ్చేంటిదే మిథునా నేనంటే నీకు, నా మీద ఇంత పిచ్చి ప్రేమను పెంచుకున్నావా? నీలాంటి దాన్ని నేను దూరం చేసుకుని తప్పు చేశాను అనుకున్నాను. నేను తప్పు చెయ్యను, ఎప్పటికీ తప్పు చేయను. నీ నువ్వంటే నాకు చాలా ఇష్టమని చెప్పి ఇంకా దేవా కాస్త మిథునకు ఆ చేతికి ముద్దు పెట్టి I love you మిథున అని చెప్పనేసరికి మిథునలో కదలిక మొదలవుతుంది. డాక్టర్ డాక్టర్ అని పిలిచనేసరికి గబగబా డాక్టరు నర్సులు వస్తారు. ఏమైంది అనగానే మిథునలో కదలిక మొదలైంది అనగానే నర్స్ ఇంజెక్షన్ చెయ్యి అని చెప్పనేసరికి ఇంజెక్షన్ చేయడంతో ఒక పావు గంటలో తనకి స్పృహ వస్తుంది అని చెప్పనగానే సరే డాక్టర్ అని చెప్పి అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి పావు గంట సేపు మిథున వంక చూస్తూనే ఉంటాడు. నేనంటే నీకు ఎంత ఇష్టముందా? నేను నిన్ను దూరం చేసుకోవాలి అనుకున్నా మీ నాన్నే నిన్ను నాకు వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు అని చెప్పాను కానీ మన ప్రేమ అంత గొప్పది అని చెప్పి మిథున అనేసరికి మిథున నీకేం కాలేదు కదా అనగానే నువ్వుండగా నాకేమవుతుంది దేవా, నువ్వే నా జతగా ఎప్పుడూ కూడా సంతోషంగా కలిసుందాము, నువ్వంటే నాకు అంతిష్టం దేవా అని చెప్పనేసరికి సారీ మిథున నిన్ను బాధ పెట్టాను అనగానే నువ్వు నన్ను కావాలని బాధ పెట్టలేదు కదా, మా నాన్న నిన్ను నా లైఫ్లోంచి వెళ్ళిపోమని చెప్పాడు, నువ్వు నా లైఫ్లోంచి ఎలా వెళ్ళాలో అర్థం కాని పరిస్థితిలోనే నా మనసును బాధ పెట్టి నువ్వు నా లైఫ్లోంచి వెళ్ళిపోయావు. అర్థం చేసుకున్నాను దేవా, ఖచ్చితంగా నిన్ను నేను అర్థం చేసుకున్నాను, నువ్వంటే ఏంటో కూడా తెలుసుకున్నాను. నువ్వు ఇలా నా మనసుని ఇంత దగ్గరగా అనుకుంటావనుకోలేదు. మా నాన్నే నేను మా నాన్న ఎక్కడా అని చెప్పాను కానీ నిన్ను నాకు అప్పగించి మీ నాన్న వెళ్ళిపోయారు అని చెప్పాను కానీ ఏంటి దేవా ఏం మాట్లాడుతున్నావు అనగానే అవును ఎప్పటికీ మీరిద్దరూ కలిసే ఉండండి అని చెప్పి మామయ్య నన్ను చూసుకోమని వెళ్ళిపోయారు అని చెప్పనేసరికి సరే మిథున అని చెప్పనగానే డాక్టర్ వస్తారు. అమ్మా నువ్వు ఎప్పటికీ ఇంకా ఏ ప్రాబ్లం లేదు, నీకు బాగానే ఉంది అంటే డిశ్చార్జ్ చేస్తాను అనగానే, నా దేవా ఉండగా నాకేమవుతుంది డాక్టర్, నన్ను డిశ్చార్జ్ చేయండి, దేవా నన్ను కంటికి రెప్పలా చూసుకుంటాడు అని చెప్పనేసరికి అది మాత్రం నిజమేనమ్మా, ఏ కన్న తండ్రి బిడ్డను మరొక వ్యక్తి చేతిలో పెట్టి ధైర్యంగా ఇంటికి వెళ్ళలేడు. కానీ దేవా చేతిలో మీ నీ తండ్రి హరివర్ధన్ గారు పెట్టి వెళ్ళిపోయారు. నీ మీద ఆయనకి ఎంత ప్రేమ ఉందో అలాగే దేవా మీద ఆయనకి ఎంత నమ్మకం ఉందో కూడా నాకు తెలుస్తుంది అని చెప్పి ఇంకా హరివర్ధన్ కాస్త హరి డాక్టర్ కాస్త చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఇంకా డిశ్చార్జ్ చేయడంతో దేవా మిథునను తీసుకుని సరాసరి ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసేసరికి ఇంకా ఇంటి దగ్గర అయితే భారతితో శారద రెడీగా ఉంటుంది. అమ్మ మిథున అని చెప్పాను కానీ అత్తయ్య అని చెప్పనేసరికి నువ్వు మళ్ళీ నా ఇంటి కోడలుగా నా ఇంట్లో అడుగు పెడతావని కలలో కూడా అనుకోలేదు అని చెప్పాను కానీ భాను అని చెప్పనేసరికి భానుకి మేము నచ్చ చెప్పాము, నీ పరిస్థితి గురించి చెప్పాము, భానుని మేమే క్షమాపణ అడిగాము అని చెప్పనేసరికి నన్ను క్షమించండి అత్తయ్య, నా వల్ల మీరు అని చెప్పాను కానీ నీ వల్లేంటి, నువ్వు ఇంటి మనిషివి, నువ్వు ఇంటి మనుషులతో సమానమైన దానివి, నీ వల్ల మేము బాధపడిందేమీ లేదు, నువ్వు దేవా ఎప్పుడూ సంతోషంగా ఉంటే చాలు, అంతకుమించి మాకేం కావాలి అని చెప్పి ఇటు శారద అటు సత్యమూర్తి ఇద్దరు కూడా అనేసరికి ఇంకా శారద హారతిచ్చి మరీ లోపలికి తీసుకొస్తుంది. ప్రమోదిని అక్క అనగానే నువ్వు మళ్ళీ ఇంట్లోకి వచ్చావు, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది మిథున అని చెప్పాను కానీ ఇదంతా నీ వల్లేనక్క, నువ్వే గనక అని చెప్పనేసరికి తర్వాత మాట్లాడుకుందామని చెప్పి ఇంకా లోపలికి తీసుకువెళ్ళిపోతుంది. ఇంకా దేవా కూడా మిథునను జాగ్రత్తగా చూసుకో అనగానే అలాగే నాన్న, మిథునను నేనే కంటికి రెప్పలా చూసుకుంటాను, తనకు మనసుకు నచ్చే పనులు మాత్రమే చేయి దేవా, ఒక తండ్రిగా నీ భార్య గురించి నేను ఇంతకు మించి చెప్పలేను అని చెప్పి సత్యమూర్తి కాస్త చెప్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో చూడగలుగుతారు. Thank you for watching.